కుక్క‌తోక పట్టుకుని గోదావరి ఈదినట్లు లోకేష్ పాదయాత్రతో అధికారంలోకి వస్తామని కలలు కంటున్నారని నెల్లూరు నగర ఎమ్మెల్యే, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఎద్దేవా చేశారు. పోటీ చేసిన మొట్టమొదటి ఎన్నికల్లోనే ఓడిన లోకేష్పై నమ్మకం పెట్టుకుని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పుకోవడం హాస్యాస్పదమన్నారు. నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్లో ఉన్న వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అనిల్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ లోకేష్పై వ్యంగ్యాస్త్రాలు సంధించారు.
యువగళమో వృద్ధుల గలమో తెలియదులే కానీ ఆ పాదయాత్ర నెల్లూరు జిల్లాకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని నన్ను ఓ 10 రోజుల నుంచి నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంటే నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆయన మాట్లాడిన దానికి కొన్ని సమాధానాలు చెప్తే నిన్న కొంతమంది నాయకులు, పెద్దలు, చరిత్ర గారిని కొంతమంది, చరిత్ర లేని కొంతమంది ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం జరిగింది. నీ స్థాయి ఎంత, లోకేష్ను మాట్లాడే స్థాయి ఎంత నీది, నీకేం స్థాయి ఉంది అని అన్నాడు. మాట్లాడిన ప్రతి ఒక్కరికి అయ్యా నిజమే, లోకేష్ అంత స్థాయి అయితే నాది కాదు, ఎందుకంటే నా స్థాయి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో 2 సార్లు శాసనసభ్యుడిని అయ్యాను, ఒకసారి మంత్రినయ్యా. మీ ఓడి స్థాయి ఏందయ్యా? మా తాత ముఖ్యమంత్రి, మా అబ్బ ముఖ్యమంత్రి అని చెప్పి పోటీ చేసిన మొట్టమొదటి ఎన్నికల్లోనే ఓటమి పాలై కనీసం ఈ రోజు దాకా ప్రజల్లో గెలవలేని వాడు మీ స్థాయి. కాబట్టి ఖచ్చితంగా మీ ఓడి కన్నా నాది పెద్ద స్థాయి. కాబట్టి అతని స్థాయి ఎక్కడ, నా స్థాయి ఎక్కడ? అసలు సిగ్గుండాలా? ఒక సామెత ఉంది, కుక్క తోక పట్టుకొని గోదావరి ఇదాడంట. ఈడిని పట్టుకొని ఒకడిగో ఒకసారి కూడా గెలవనోని పట్టుకొని ఆను పట్టుకొని నా సారే మేము అధికారంలోకి వస్తాం, మేము ఆయన పట్టుకొని రేపు 2024లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది అని చెప్పి మేము 7 సార్లు గెలిచాం. మేమంటే ఏంటి, మా చరిత్ర ఏంటి, మా స్థాయి ఏంటి అని చెప్పుకుంటున్న వాళ్ళు కూడా sir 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 3 రోజుల క్రితం పేపర్లో చూసేసి సిగ్గుండాల. గెలవాల? మా తాత మా నాయన ముఖ్యమంత్రి అని చెప్పుకుంటున్న చరిత్ర కలిగిన వాళ్ళ ఇంట్లో పుట్టి మొట్టమొదటిసారి ఓటమి చూసి ఒక పప్పు అని నామకరణం చేయించుకొని ఈ రాష్ట్ర ప్రజల చేత పులికేసి అని నామకరణం చేయించుకొని, అంటే ఈ పులికేసి పప్పు ఇవన్నీ తెలుసు కదా ఎట్టుంటారా ఎత్తిమొత్తం పాత సినిమాల్లో రేలంగి పద్మనాభం పోటీ చేస్తుంటారు అన్నమాట అట్లాంటి క్యారెక్టర్స్. అట్లాంటి పోలినోని పెట్టుకొని వాడిని పట్టుకొని గోదావరి ఎత్తున్నారు మీరు. మీ పార్టీ వచ్చేది మీరు మాట్లాడతారా?